కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మారెళ్ల రవిశాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్తే సాధారణంగా మనం అంటే ఏ టాపిక్ చేసినా ఏ గురువులతో మాట్లాడినా కూడా మనం చే ఏ పని చేసినా కూడా మన సంకల్ప బలం అనేది కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా ఉంటే గనక మనం అనుకున్నది నెరవేరుతుంది అంటూ ఉంటారు అసలు ఏంటండి సంకల్ప బలం అంటే ఏంటి ఎందుకు ఉండాలి అసలు ఈ సంకల్ప బలం దాని గురించి మాట్లాడుకుందాం నమస్తే అమ్మ ఓం శ్రీ గురుభ్యో భయో నమ సంకల్పం కల్పన అంటే కల్పన అంటే యాక్టివిటీసా ఏమైనా కల్పన అంటే విజువలైజేషన్ మనకి విజువలైజేషన్ అంటారు కల్పన అంటే ఓకే విజువలైజేషన్ అంటారు క్రియేటివ్ థింకింగ్ ఆర్ కల్పన క్రియేట్ చేయడం అనేది సంకల్పన అంటే సా ప్లస్ కల్పన అంటే ఏంటి సరే సరైన కల్పన వికల్పన అంటే వికల్పము అంటే సంకల్పము అంటే సరైన జీవితాన్ని క్రియేట్ చేసుకునే దానికి చేసేవాటిని సంకల్పాలు అంటారు వికల్పాలు అంటే జీవితాన్ని నాశనం చేసేవాటిని వికల్పాలు అంటారు మనము ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటారు ఒక ఆవిడ కూర్చొని ఆలోచించింది మా ఆయన వెళ్ళిండు ఏ మా ఆయన బయటకు వెళ్ళిండు వచ్చే వచ్చే లోపల బైక్ మీద నుంచి కింద పడితే వికల్పం నెగిటివ్ ఆలోచనలు వికల్పం నెగిటివ్ ఆలోచన అదే వచ్చేటప్పుడు హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తున్నాడు అనుకున్న పని సక్సెస్ అవి రావాలి అనుకుంటే సరైన సంకల్పం అందుకే మనకు గుడికి వెళ్ళంగానే మనకి ఏంటి సంకల్పం ఏం చెప్పాలి అంటారు అంటే నిజంగా మనం ఇప్పుడు మీరే అన్నారు ఉదాహరణకి ఆవిడ వాళ్ళ ఆయన అలా అనుకుంటే అలా జరిగింది ఇలా అనుకుంటే ప్రతిది మనం అనుకున్నట్టుగా నిజంగా అలా జరుగుతుంది అంటారా మన మాటకి అంత పవర్ ఉంటుంది దానికి క్లారిటీ ఇస్తా మనం గుడికి వెళ్ళినప్పుడు ఏమంటాం ఫస్ట్ సంకల్పం చెప్పండి మీ గోత్రనామాలు చెప్పండి పురోహితులు అడుగుతా అడుగుతానా ఆయన సంకల్పం మొదలు పెడతారు ఎక్కడి నుంచి మనం వచ్చాము ఎక్కడి నుంచి ఏ గుడిలో ఉన్నాం ఏ ప్రదేశంలో ఉన్నాం శ్రీ మనకి శ్రీకా మనకి శ్రీశైలానికి ఎటువైపు ఉన్నాము ఈశాన్య దే శ్రీశైలం ఆగ్నేయ ది బాగే కృష్ణా కావేరి మధ్యప్రదేశ్ మనకి సంకల్పం ఉంది సో మనం ఏ ప్రాంతంలో నుంచి చేస్తున్నామనేది ముందర చెప్తాం చెప్పిన తర్వాత మన ఫలాని గోత్రనామాల వాళ్ళు ఫలాని వాటి కోసం చేస్తున్నాము అనేది సంకల్పం యొక్క మీనింగ్ అదంతా మనం వివరించి చెప్పుకోవాలంటే అదే పెద్దది అవుతుంది కాబట్టి ఆ సంకల్పంలో మనకి ఏం జరుగుతుంది అంటే మనం దాని దానికోసం చేస్తున్నామని పెట్టుకుంటాం దాంట్లో ఏంటి మన పూర్వీకులు సింపుల్గా చెప్పారు ఆయువు ఆయుగ్ మెయిన్ బతికి బతుకుంటేనే కదా మిగిలిన ఆయుష్ ఆయువు ఆరోగ్యము ఐశ్వర్యము ఈ మూడు ఇంపార్టెంట్ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం తర్వాత ధర్మ అర్ధ కామ్య మోక్ష ధర్మ అర్ధ కామ్య మోక్ష పుత్ర పౌత్ర అంటే కొడుకులు మనమళ్ళు అర్థమైందా ప్రతి ఒక్కడికి అవసరమే కదా ఇట్లా అనేక విషయాలని మనకి అనేక కామ్యాలు మనిషి జీవితంలో కావాల్సిన సరైన కామ్యాలన్నిటినీ సంకల్పంలో ఆల్రెడీ సెట్ చేసి పెట్టాలి మన వాళ్ళు ఎప్పుడో ఓకే సో దాన్ని మనము ఏం చేసుకుంటాం వికల్పాల థాట్తో వికల్పాలతో ఆటోమేటిక్గా మనం డిస్ట్రాయ్ చేసుకుంటూ ఉంటాం సరైన కల్పన అంటే ఎట్లా ఉంటుంది అంటే మనకి ఒక థాట్కి ఒక పవర్ ఉంటుంది ఓ చిన్న పవర్ అంటే ఎట్లా ఉంటుంది అంటే మనం ఒక కూర్చొని విజువలైజేషన్ చేసుకుంటూ నాకు మంచి ఉద్యోగం రావాలి నేను బాగా మంచి ఉద్యోగం తెచ్చుకున్నాను నేను ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం ఆ కంపెనీలోకి ఇంటర్వ్యూకి వెళ్ళాను ఇంటర్వ్యూ బాగా క్వాలిఫై అయ్యాను కంపెనీలో జాయిన్ అయ్యాను ఆ కంపెనీ అట్మాస్ఫియర్ ఇలా ఉంటుంది సో ఇంత శాలరీతో పనిచేస్తున్నాను అనే ఒక విజువలైజేషన్ రోజు కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అటువంటి వాస్తవం వాళ్ళ జీవితంలోకి క్రియేట్ అవుతూ ఉంటుంది అటువంటి వాస్తవం వాళ్ళకి క్రియేట్ అవుతుంది కాబట్టి అటువంటి వాస్తవం వాళ్ళకి క్రియేట్ అవ్వాలి అంటే వాళ్ళకి సరైన ఇమే ఇమాజినేషన్ చేసుకోవాలి అదే వాళ్ళు కూర్చుంటారు అమ్మో ఇంటర్వ్యూలో నన్ను ఏం క్వశ్చన్లు అడుగుతారు నా రాని అడుగుతారేమో అయిపోయింది వికల్పం అర్థమైందా ఆటోమే ఆటోమేటిక్గా ఆ సాఫ్ట్వేర్లో వంద మంది ఉద్యోగాలు పోయినాయి అనుకోండి అవుతుంది ఇప్పుడు మీకు కొన్ని ఇన్సిడెంట్స్ లో చూడండి ఒక బిల్డింగ్ ఉన్నట్టుండి భూకంపంతో కూడింది దాదాపులో ఒక వంద మంది చనిపోయారు అనుకుందాం దాంట్లో ఐదుగురు ఆరుగురు కింద ఉండి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత తవ్వకాల్లో బయటకు వచ్చి బతికిన వాళ్ళు మీరు గమనించాను వాళ్ళకి ఎంత దృఢ సంకల్పం ఉంటే నేను బతుకుతానని అంతసేపు వాళ్ళు బిగబట్టుకున్నారు అంటే సంకల్పం ఎందుకు అనుకోవాలి వాళ్ళ ఆయుష్ ఎక్కువ ఉండి ఉంటాయి మెంటల్గా మెంటల్గా వాళ్ళకి అంత క్యాపబుల్ లేకపోతే అది జరగదు ఓకే అంటే ఆయుధాయం అనేది ఒక ఫ్యాక్టర్ అయితే ఇంకోటి వాళ్ళకి అంత దృఢ సంకల్పం ఏదో హెల్ప్ అందుతుంది అనే కాన్సెప్ట్ చివరి మినిట్ వరకు వెయిట్ చేసే సామర్థ్యం కోల్పోకుండా విశ్వాసం కోల్పోకుండా ఉంటుంది మొన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లాగా చివరి మినిట్ వరకు కోహ్లీ చేసిన మ్యాజిక్ చివరిలో ఆ నోబాల్ అవటం చూడండి లాస్ట్ ఓవర్లో సో అది భారతీయుల దృఢ సంకల్పం సో ఇట్లా ఒక సంకల్ప శక్తి అనేది మనిషికి సరైన క్రియేటివ్ థాట్స్తో మనం వెళ్ళాలి అంటే మనకు క్రియేటివ్ బుద్ధి ఉండాలి క్రియేటివ్ బుద్ధి ఉండాలి అంటే క్రియేటివ్ వివేకం ఉండాలి వివేకము విచక్షణ బుద్ధి అనే బాగా వాడుకుంటూ ఆటోమేటిక్ గా సరైన సంకల్పంలోకి వెళ్తాం మీరు చెప్పింది వాస్తవం అండి కాకపోతే పెద్దవాళ్ళే ఒక మాట కూడా చెప్తూ ఉంటారు అంటే నేను కూడా ఈ మాట చాలాసార్లు విన్నా ఎప్పుడైనా మనం కీడెంచి మేలెంచితే మనకు అది ఏం జరిగినా కూడా అంత ఎక్కువగా మనం ఎఫెక్ట్ అవ్వము అంటే ముందుగానే ఇలా జరుగుతుందేమో అనుకుంటే అది పాజిటివ్ గా జరిగిందంటే ఎక్కువ హ్యాపీనెస్ ముందే మనం అది బాగా జరుగుతుంది అనుకుని అసలు అది డిజాస్టర్ అసలు ఏమి అంటే ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ అయినాయి అంటే ఎక్కువగా బాధపడాల్సి వస్తుంది కాబట్టి ఇలా ఆలోచించు అలా ఆలోచించు అని కూడా ఒక సామెత చెప్పున్నారు కదా మరి దాన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు దాన్ని ఇక్కడ అప్లికే కంటే దానికి వివరణ నేను చెప్తాను ఎలా అంటే మీరు ఇప్పుడు ఒక విషయం ఉంది ఉంది ఇది ప్రాక్టికల్ గా గ్రౌండ్ రియాలిటీ లో చూద్దాం అంటే ఇప్పుడు మనకి ఎవడన్నా ఒక వ్యక్తి పోయి ఎక్కడన్నా ఇల్లు కొన్నాడు ఇల్లు కొంటే ఒక రేట్లు తగ్గితే ఎంత తగ్గొచ్చు అనే క్యాలిక్యులేషన్ మహా అయితే ఒక ఐదు లక్షలు ఓకే ఒక ఐదు లక్షలు తగ్గొచ్చు పెరిగితే ఎంత పెరగవచ్చు ఒక ఇరవై లక్షలు పెరగవచ్చు ఓకే ఇరవైలో ఐదో పదో పెరగవచ్చు లేదు వరస్ట్ కేసు అయినా ఒక ఐదు ఆరు లక్షల కంటే తగ్గదు ఓకే ఇప్పుడు హైదరాబాద్ సెంటర్లో ఎక్కడ ఇల్లు కొన్నా హైడ్రా పరిధిలో లేకుండా ఉంటే అది మటుకు హ్యాపీగా రేటు వాల్యూ పెరుగుతుంది నువ్వు అదే ఇది ఏదో కీడించి మేలించినట్టుగా నువ్వు ఓవర్ ఓవర్ ఎక్స్పెక్టేషన్తో పోయి ఇది ఏదో గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ బిల్డింగ్ కట్టారు తక్కువ కాస్ట్కి వస్తుంది ఇది ఎక్కువ మిగులుతుందని ఓవర్ ఎక్స్పెక్టేషన్తో పోయి అనుకోండి అది ప్రాక్టికల్ ఓరియెంటెడ్ రిజల్ట్స్ లేకుండా ఊహాగానాలతో చేసే పనుల్ని ఎప్పుడైనా అది దెబ్బలే సంకల్పం ఎక్కడ అప్లై అప్లై అవుతుందంటే నువ్వు చేసే పనికి నీకు సరైన విజువలైజేషన్ సరైన ఇది కాని ఉంటే సంకల్పం కాని ఉంటే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎగస్ట్రా రిజల్ట్స్ వస్తాయి ఓకే టెన్ టు పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎగస్ట్రా రిజల్ట్స్ వస్తాయి ఇప్పుడు ఎందుకు మనం కొద్దిగా ఒక పని మీద అటెన్షన్ పెట్టామనుకోండి దృష్టి పెట్టామనుకోండి మీరు ఆ దృష్టి పెట్టినప్పుడు అది ఎప్పుడైనా బెటర్మెంట్ గానే అవుతుంది ఇప్పుడు ఇంట్లో వంటలు చేసేవాళ్ళు మామూలుగా కంగారుగా టపటపట చేసి ఏదో కూర అయిపోతుంది అంటే దృష్టి పెట్టి చేసిన రోజు కొద్దిగా టేస్ట్ ఎక్కువగా అవుతుంది ఆ టేస్ట్ పెరిగింది చూసారా అదే ఇంటర్వ్యూలోకి వచ్చేసరికి ఆ దృష్టి ఉంటే ఆ విజువల్ అంటే ఇట్లా చెయ్యాలి అనే ఒక దృష్టి ఉంటే ఆటోమేటిక్గా ఆ పెర్ఫార్మెన్స్లో కొద్దిగా బెటర్మెంట్ వస్తుంది అసలుకి నేను బీటెక్ చదివో లేకపోతే ఇంకోటి చదవకుండానో నేను సంకల్పం పెట్టుకుంటే అవుతుందా అంటే అవదు అర్హత యోగ్యత ప్రాప్త ఇవన్నీ ఉండి దాని మీద నీ సంకల్పం అప్లై చేస్తే అది నీకేమవుతుంది ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ రిజల్ట్స్ వస్తుంది ఓకే మీకు మనం ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి హైదరాబాద్ నుంచి మామూలుగా అయితే రోడ్డు మీద వెళ్తున్నావు నీకు రూట్లు తెలుసు ఒక్కోసారి ఏదైనా ఉన్నా అడుగుతూ వెళ్తున్నావు అదే నువ్వు జిపిఎస్ వాడావు అనుకోండి జిపిఎస్ వాడితే ఈ రోడ్లో ట్రాఫిక్ ఉంది డైవర్ట్ చేసుకొని వెళ్ళు దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే నువ్వు చేరాల్సిన డెస్టినేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందర చేరతావు నీకు జిపిఎస్ ఎలాగైతే జీ నీకు ట్రావెలింగ్లో హెల్ప్ అయిందో జీవితం అనే ట్రావెలింగ్లో నీకు సంకల్పం అనేది అలా ఉపయోగపడుతుంది సరైన విజువలైజేషన్ సరైన ఇది నేను ఇక్కడికి వెళ్తాను అనే ఒక ఎయిమ్ గోల్డ్ పాయింట్ పెట్టుకొని దాన్ని రోజు నువ్వు రీచ్ అయినట్టుగా విజువలైజేషన్ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా నీకు క్రియేషన్ అనేది జరిగి ఆటోమేటిక్గా సృష్టిలో నీకు అన్నీ కూడా నీ జీవితంలోకి రావటం అనేది జరుగుతుంది కాకపోతే ఏంటి ఆ సరైన కల్పన ఎలా చేసుకోవాలి సరైన విజువలైజేషన్ ఎలా చేసుకోవాలి అంటే సరైన ఆలోచనలు ఉంటే సరైన విలువ విజువలైజేషన్ వస్తుంది సరైన ఆలోచనలు ఎలా పెంపొందించుకోవాలి నువ్వు ఏదో ఒక సాధన మార్గం ధ్యానం చేస్తావా మంత్రం చేస్తావా కొద్దిగా స్పిరిచువల్గా ఉంటూ కొద్దిగా సాత్వికంగా ఉంటూ ఉంటే ఆటోమేటిక్గా మీకు అన్నీ కూడా అంటే పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్తూ ఉంటారు పాజిటివ్ దృక్పథంతో సక్సెస్ అవుతూ ఉంటారు కాబట్టి సక్సెస్కి సరైన కల్పన అవసరం సక్సెస్కి సంకల్పాలు ఎంతో అవసరం నువ్వు ఏది చేయాలన్నా సంకల్పంతో కూడినటువంటి ఆలోచనలు చే చేసుకుంటూ సరైన ఆలోచనలతో సరైన విజయాలు వస్తాయి ఓకే అందుకనే మనకు బుద్ధుడు రాసిన మీకు సూత్రాల్లో సరైన వాక్కు సరైనటువంటి ఆలోచనలు సరైన కోరికలు ఇవన్నీ సరి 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 అనే పదం వాడతారు అన్నమాట సో సరైనటువంటియా కాదా సరైన మార్గమా కాదా సరైన జీవితమా కాదా సరైనటువంటి ఉద్యోగమా కాదా సరి అనే పదాన్ని వాడుకుంటూ సరైనటువంటి ఆలోచనలు చేసుకుంటూ సరైన సంకల్పాలు చేసుకుంటూ ఉంటే జీవితంలోకి వస్తుంది సాధారణంగా మనం కొన్ని కొన్నిసార్లు వింటూ ఉంటాం వాక్శక్తి అని చెప్పి అంటే మాట చాలా పవర్ఫుల్ మాట ఒక తూట లాంటిది అంటే మనం ఏదనుకుంటే అది జరిగిపోతుంది అందరూ అని కాదు కొంతమంది ఏదైనా మాట్లాడితే జరిగిపోతుందని ఉదాహరణకి మనం కొంతమంది యోగుల దగ్గర నుంచి ఇలాంటి ఏమైనా చరిత్రలు మనం ఆధ్యాత్మికంగా మాట్లాడుకునే విషయాల్లో మాట్లాడుకున్నప్పుడు ఆ ఒక మాట ద్వారానే ఏదైనా శపిస్తే వాళ్ళు అలా రాయిగా మారిపోవటం కానివ్వండి అలా చలనం లేని వస్తువుగా ఉన్న వాళ్ళని మళ్ళీ ఒక మాటతో వాళ్ళు నార్మల్ స్థితికి రావటం కానివ్వండి ఇలాంటివన్నీ కూడా మనం ఉదాహరణగా తీసుకొని మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి అంటే నిజంగా ఇది మనకు ఒక ఉదాహరణ చెప్పి మనను ముందుకు నిజంగా వాక్ శక్తి అనేది ఉంటుందా ఓం శ్రీ మన వాక్కుకి చాలా పవర్ఫుల్ అయినటువంటి శక్తులు ఉన్నాయి ఎలా అంటే మనం చూసినట్లయితే నీ నోటి మాటలే నీ నుదిటి రాతలు నీ నోటి మాటలే నీ నుదిటి రాతలు కొంతమంది నుంచి అదే సంధ్యవేళ సమయంలో అనకర తదాస్తు దేవతలు ఉంటారు అనేసి అంటుంటారు చిన్నపిల్లలు ఏదన్నా అంటే కల్లా కపటం లేని వాళ్ళు అన్నారో అట్లానే జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు ఆ ప్యూరిటీ ఉంటుంది ఎవరైతే ప్యూరిటీతో ఎక్కువ ప్రాణశక్తితో కలిగి ఉంటారో వారు అంటే ఆటోమేటిక్గా అది వాస్తవం అవుతుంది ఓకే ఓకే సో దాంట్లో తపస్సు చేసినటువంటి మునులు ఋషులు వస్తారు మనకి రాహన్ రామాయణంలో చూసుకుంటే ఆహల్య వృత్తాంతం రాయిగా రాయిగా అవ్వమని చెప్తుంది వారు శిచ్చగాని మళ్ళీ రాముడు వచ్చి కాలు తగలం అది అందరికీ తెలిసిన విషయమే సో అట్లాంటివి మనకి చూసుకున్నట్లయితే మనకి మనకి ఎన్నో స్టోరీలలో కూడా ఎంతోమంది అంటే శపిస్తే రాళ్ళుగా మారారు అనేసి చాలామంది శాప శపిస్తే వాళ్ళకి సర్పం వచ్చి కాటేస్తుంది అంటే అట్లానే ఇందని ఇట్లాంటివన్నీ మనం కథల్లో మన ఆధ్యాత్మిక కథల్లో అన్నింటిలో మన పురాణాల్లో ఎన్నో గాథలు ఉన్నాయి నిజ జీవితంలో కూడా కొన్ని కొన్ని మనం అనుకునే అనే భావన అనిపిస్తూ ఉంటుంది కొన్ని అంటే చిన్నపిల్ల కొంతమంది నోట్లో అంటే వాడికి మీద నాలుగు మీద మచ్చుందరా ఏదంటే అది అవుతుంది అనేది కూడా ఉంటుంది ఇట్లాంటిది ఎందుకు అంటారు అంటే వారి వాక్కుకి మన శక్తి ఉంటుంది అది ఎప్పుడు అంటే మన వాక్కు నాలుగు లెవెల్లో ఉంటుంది పర పశంతి మధ్యమ వైఖరి మనం జనరల్గా పెదవాళ్ళతో మాట్లాడేదంతా కూడా వైఖరి అంటే ఊర కమ్యూనికేషన్ అంతే దాంట్లో ఏముండదు మధ్యమ ఒక భావంతో కూడినటువంటి కమ్యూనికేషన్ మధ్యమ అంటే హృదయ స్థానం నుంచి అది వస్తుంది వాక్ అంటే ఇక్కడి నుంచి వచ్చేది హృదయం నుంచి పరా అంటే ఇక్కడి నుంచి పశ్చంతి ఏంటి పరా అంటే నాభి నుంచి మనం ఓంకారం పలికినప్పుడు ఓం అన్నప్పుడు ఆ కారం ఇక్కడి నుంచి నాభి కింద బాగా నుంచి పలుకుతుంది నువ్వు ఏదైతే కడుపు నాభి నుంచి నువ్వు స్ఫరణ చేసుకొని అంటావో ఆ మాట అవుతుంది అరే వాడి వాళ్ళకి కడుపు మంట ఎక్కువరా వాళ్ళంటే అవుతుంది అంటే వాడు ఏమంటే నీ గురించి అంత తీవ్రంగా నుంచి దృష్టి పెట్టి అన్నాడు మన సినిమాల్లో కూడా కొన్ని సీన్లు చూపిస్తారు అన్నది అయింది అన్నట్టుగా ఏదో ఎవడో శాపనార్థం పెడితే చివరికి ఆ జరిగినట్టుగా విలన్ చచ్చిపోయినట్టుగా ఎవడో వచ్చినట్టుగా కొన్ని సినిమాల్లో సీన్స్ అది ఏంటి అంటే వారికి ప్రకృతి తాను ఒకటైన స్థితిలో ప్రకృతి ఇంత మించి ఇంకేమీ లేదనే ఒక ఐక్య భావన వచ్చినప్పుడు ఇంక ఈ థాట్ తప్పితే ఇంకే థాట్ లేదనే ఒక మననం స్థితిలోకి వెళ్ళి అంటే ఆ స్టేట్ ఆఫ్ మైండ్ సెట్లో ఇంకా ఒక యోగిక్ మైండ్ అంటారు అది ఆ స్టేట్లో గాని ఒక మాట అంటే మటుకు అది బాణమే ఓకే ఆ స్టేట్ ఆఫ్ మైండ్ సెట్ తో మనం సరైన మాటలు అంటే ఆటోమేటిక్గా అద్భుతాలు జరుగుతాయి ఓకే అర్థమైందా ఆ సమయంలో అందుకని మన వాళ్ళు పెద్దవాళ్ళు ఏంటంటే ఏదైనా చెడు మాట్లాడినా చెడు చేసిన చెడు చెప్పినా అంటే చెడు మాటలు మాట్లాడుతున్నా అదేంది వాళ్ళ మాటలు వినకూడదనే ఇట్లా పెట్టుకునేసి అనమాట ఏదన్నా నెగిటివ్ అట్లా చెప్పినప్పుడు ఒక్కొక్క ఇది కూడా ఉంటుంది తప్పు మాటలు శివ శివ అని వాళ్ళ ఇష్ట దైవం పేరు అనేసి అంటే ఆ ప్రతిఘతము గాక అనేసి ఇట్లా అనేసి మనకి కొన్ని ఉన్నాయి ఎందుకు అంటే వాటిల్లో ఒక ప్రాణశక్తి అనేది ఉంటుంది ఆ ప్రాణశక్తి ఎంతో కొంత పనిచేస్తుంది ఎలా పనిచేస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉంటుంది కొంతమంది వచ్చేసి ఏమి బాగా భోజనం చేశాడా మీ పిల్లవాడు బాగా తింటున్నాడే అన్నారు అనుకోండి నెక్స్ట్ ఏమవుతుంది వాళ్ళకి ఏం అక్కడ ఎనర్జీ ఏమొచ్చింది బాగా బాగా తింటున్నాడనే ఒక భావనతో కూడినటువంటి ఎనర్జీని రిలీజ్ చేశారు అప్పుడు ఆటోమేటిక్గా అది ఆ లెవెల్లో అది అవుతుంది మనకి మనకి మనం ఎట్లా అంటే ఏదైనా మంత్ర జపం చేసేటప్పుడు కూడా వైఖరితో మొదలవుతుంది పైకి పలుకుతాం తర్వాత మధ్యమకి దాంట్లో ఒక దైవత్వాన్ని యాడ్ అవుతుంది భావం యాడ్ అవుతుంది మధ్యమ ఆ తర్వాత డీపర్ స్టేట్లో ఆ డివినిటీ ఫీలింగ్ కలుగుతుంది తర్వాత బ్రహ్మ అంటే ఆనంద అనుభూతి వేరు బ్రహ్మానందానుభూతి వేరు అంటే బ్లిస్ఫుల్ స్టేట్ ఓకే హ్యాపీ స్టేట్ వేరు బ్లిస్ఫుల్ స్టేట్ వేరు ఆ బ్లిస్ఫుల్ స్టేట్లో నుంచి నువ్వు ఒక మంత్రంగా అన్నావంటే అది సిద్ధి అవుతుంది అలాగే ఆ యొక్క ఆర్థత నాభి కింద భాగం నుంచి ఒక మాట వచ్చింది అంటే దానికి ఆటోమేటిక్గా పవర్ ఉంటుంది అందుకనే ఓంకారాన్ని రోజు చేస్తూ ఉంటే వాళ్ళు నాభి కింద భాగం నుంచి ఆ ఓం అని పలికినప్పుడు అకార ఉకార మకారాలతో పలికినప్పుడు వాళ్ళకి తెలియకుండానే శక్తి వస్తుంది వాళ్ళ ఇంట్లో ఎవరైనా పిల్లలు కాలుకి మొక్కినప్పుడు కానీ మనోవాంఛాపాల సిద్ధిస్తు సిద్ధిస్తున్నా వాళ్ళు ఏదన్నా ధన కనక వస్తువాహన అభివృద్ధి చేస్తున్న ఏదన్నా కానీ ఫలిస్తూ ఉంటుంది ఎందుకు ఫలిస్తూ ఉంటుందంటే వాళ్ళ పెద్దలు వాళ్ళు అక్కడ ఆ భావాతీత స్థితిలో వెళ్ళి ఉన్న వాళ్ళు ని ఆశీర్వచనాలు తీసుకుంటే వాళ్ళు ఆశీర్వదించింది అవుతుంది అనమాట సో అందుకని పెద్దవాళ్ళు ఆల్రెడీ ఒక భావాతీత స్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళ కాలకి మొక్కితే మనకి ఆటోమేటిక్గా వాళ్ళు ఆశీర్వదించేటప్పుడు ఏంది ఆప్యాయత అనురాగం ప్రేమ ఇవన్నీ కలిసి ఒకే స్థితిలో అంటే ఇంక ఇంక వేరేది ఏమీ ఉండదు వాళ్ళకి ఆ క్షణంలో ఉండే ఆశీర్వదిస్తే ఏమవుతుంది యూనివర్సు తను ఒకటైన స్థితిలో ఆశీర్వదిస్తే అది మ్యానిఫెస్టేషన్ అవుతుంది కాబట్టి అటువంటి వాళ్ళ పెద్దల ఆశీర్వచనం తీసుకోవాలని మనకి పెద్దలు చెప్పారు అందుకనే మనకి పెళ్ళిళ్ళల్లో అందరికి అక్షింతలు ఇచ్చి ఏమనేది లక్ష మంది వచ్చినా యాభై వేల మంది పెళ్ళికి వచ్చినా కాదు వాళ్ళల్లో ఒక ఐదుగురో పది మందో నిజంగా ఆశీర్వదించే వాళ్ళు ఉంటారు అందుకనే మనం ఏం చేస్తాం ఒకరికి తాలిబొట్టు దారం ఇచ్చి కట్టిరు ఒక తొమ్మిది మంది ముత్తైదులకు ఇచ్చి కట్టిస్తారు ఎందుకంటే తొమ్మిది మందిలో మంచి సంకల్పం కలిగిన వాళ్ళు ఒకరో ఇద్దరో ఉంటే వీళ్ళకుండే భార్యాభర్తల అనుబంధ బలానికి ఈ బలం కూడా ఎక్స్ట్రా యాడ్ అవుతుందని ఉద్దేశం సో ఇక్కడ ఇట్లా ఆ భావానికి ఆ వాక్కుకి అంత శక్తి ఉంటుంది ఎవరైతే అంత ఆర్ద్రతగా పరాపశంతి మధ్యమా వైఖరి ఈ వాక్కుల్లో ఎవరైతే ఉపయోగించగలుగుతారో వారికి అన్ని సిద్ధత్వం అనేది జరుగుతుంది కాబట్టి పరావాక్కు పశంతి వాక్కుల గురించి చెప్పాలంటే చాలా పెద్దది మీరు అడిగారు కాబట్టి దీంట్లో వైఖరి మధ్యమా ఈ ఈ లెవెల్కి వెళ్ళి మనం సాధన చేసిన మంత్రసిద్ధి అన్నా జరుగుతుంది మన వాక్కుకి ప్రయారిటీ ఉంటుంది ఆటోమేటిక్గా మన నోటి మాటలే నుదిటి రాతలయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది కాబట్టి నోట్లో నుంచి అపశబ్దాలు పలకకండి నోట్లో నుంచి ఎప్పుడు కూడా మంచి వాక్కులే పలకండి చాలామంది నాకు అప్పులున్నాయండి అంటారు అవును అన్నా కానీ ఆటోమేటిక్ మనం తదాస్తూ అయిపోయింది శబ్దాలు ఓకే కొద్దిగా ఓకే అండి మన వాళ్ళ పూర్వకాలం ఏం చెప్పేవాళ్ళు నాకు ఇబ్బంది లేకుండా జరుగుతుందండి ఓకే ఎంత కావాలో అంత వస్తుందండి ఎంత వీడికి ఎంత కావాలో వాడికి తెలీదు ఎంత కావాలో అంత వస్తుంది తెలివిగా మాట్లాడే ఎంత అవసరమో అంత వస్తుంది ఏదో బాగా జరిగిపోతుంది ఇక్కడ నెగిటివ్ వరల్డ్ ఉండవు చూడండి మన వాళ్ళు ఎంత భగవంతుని దయా లేదు అంటే ఇప్పుడు చూడండి మీకు ఏదన్నా రైస్ అయిపోయినా ఇట్లాంటిది నిండుకున్నాయంటారు అంటారు నిండుకున్నా ఆల్రెడీ నిండుగా ఉన్నాయి నువ్వు కొద్దిగా ఇవ్వు అని ఓకే అర్థమైందా పెరుగు తోడుకివ్వు అంటే ఆల్రెడీ పెరుగు ఉంది కొద్దిగా తోడుకివ్వు అవును అర్థమైంది మన దాంట్లోనే ఎంతో ఉంది పూర్వీకులు ఎంతో తెలివైన వాళ్ళు ఎంతో స్టడీ చేసి ఉన్నటువంటి మహాత్ములు దాన్ని వాడుకోవటం మనం చేత కావటం అంతే అంతే సో దీంట్లో ఏముంది అంటే మధ్యలో ఒకటి రెండు జనరేషన్స్ శాస్త్రం మీద అంత గ్రిప్ లేకపోవటం వల్ల మూర్ఖత్వం అనేది ఎంటర్ అవ్వటం వల్ల వచ్చిన తిప్పలు కాబట్టి ఎవరైతే వాక్కుని సరిగ్గా వాడుకుంటారో వారు తల రాతనే మార్చుకోగలరు తల మార్చుకోవాలంటే వాక్కుని చక్కగా వాడుకోండి ఏదైనా సరైన వాక్ని వాడండి నీ నో నోటి మాటలే నుదిటి రాతలు అవుతాయి కాబట్టి మంచి విషయాలే మాట్లాడండి మంచి విషయాలే ప్రస్తావన చేయండి చెడు విషయాలు మాట్లాడకండి ఇది చేస్తే మీ జీవితంలో జాతకాలు ఎలా ఉన్నా దోషాలు ఎలా ఉన్నా కొన్ని కొన్ని తొలగిపోయి జీవితంలో ముందుకెళ్తూ ఉంటారు धन्यवाद अनडी धन्यवाद एंड फॉर मोर वीडियोस प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब टू आई ड्रीम प्लीज सब्सक्राइब आई ड्रीम एंड प्लीज सब्सक्राइब टू आई ड्रीम फॉर मोर वीडियोस सब्सक्राइब टू आई ड्रीम प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू द चैनल कांग्रेचुलेशंस आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब टू आई ड्रीम सो सब्सक्राइब टू आई ड्रीम मीडिया आई ड्रीम की आई ड्रीम टीम अंदर की ह्यूज कांग्रेचुलेशंस प्लीज सब्सक्राइब आई ड्रीम मीडिया प्लीज सब्सक्राइब टू आई ड्रीम सब्सक्राइब